హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో నేను వచ్చేసి ఇడ్లీలోకి ఈ చట్నీ కనుక నేను చేసిన విధంగా చేస్తే కనుక మీరు డజన్ ఇడ్లీలు ఏమీ కాకుండా తినేస్తారు. అసలు పొట్ట నిండిందన్నది కూడా మనకు అనిపించదు అనమాట. ఎన్నైనా తినేయాలనిపిస్తుంది మనకి. సో నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. సో ముందుగా అయితే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీరు నేను ఒక హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను. దానికోసం ఒక కప్పు పల్లీలు తీసుకోవాలన్నమాట. హాఫ్ కేజీకి ఒక కప్పు అంటే ఒక 150 గ్రామ్స్ అని ఉంటుంది అనమాట. ఒక 100 to 150 grams పల్లీలు అయితే సరిపోద్ది అనమాట. సో పల్లీలు ఇలా కళాయిలో వేయించుకోవాలి. ఆయిల్ వేయకూడదు, నార్మల్గానే వేయించుకోవాలి. ఆయిల్ వేయకుండా వేయించుకోవాలన్నమాట. ఎందుకు అంటే పల్లీలు మనము చట్నీలో కానీ లేదంటే కర్రీస్లో కానీ ఏదైనా స్టఫ్ కింద పెట్టేటప్పుడు మాత్రం పల్లీలు 100% కూడా వేయించకూడదు. ఒక 80% మాత్రమే వేయించాలన్నమాట. ఎందుకోసం అంటే పల్లీల్లో మనకి స్వీట్ ఉంటుంది కదా, ఆ స్వీట్ వల్ల మనకి కర్రీస్కి కానీ చట్నీకి కానీ ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుందన్నమాట. ఇది మా నాన్న దగ్గర నేర్చుకున్న చిట్కా. వాళ్ళకి హోటల్ ఉందన్నమాట. వాళ్ళు చట్నీ చేసేటప్పుడు ఇదే ఫాలో అవుతారు జనరల్గా. చూసారు కదా, ఇలా వేయించేసి ఆపేయాలన్నమాట. మరీ డీప్ ఫ్రై చేసేయకూడదు. తర్వాత టమాటాలు నీట్గా శుభ్రంగా చేసుకున్న తర్వాత ఇలాగ మనం తొడిమెలు తీసేసుకొని అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా ఎందుకు కట్ చేసుకోవాలి అంటే టమాటాలు పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే కనుక మనకి తొందరగా మగ్గడానికి టైం పడుతుంది కదా. చిన్నవైతే తొందరగా మనం మగ్గడానికి అంత టైం ఏమీ పట్టదు కదా. అండ్ అందులోని ఇవి హైబ్రిడ్ టమాటాలు కాబట్టి తొక్క దళసరిగా ఉంటుంది కాబట్టి పెద్ద పెద్ద ముక్కలు అయితే అంత తొందరగా మనకి స్మాష్ అవ్వవు అనమాట. అందుకోసం నేనైతే చిన్న చిన్న మనం కర్రీస్లో ఎలా అయితే వేస్తామో అలాగే నేను కట్ చేసుకుంటాను చిన్న చిన్న ముక్కల కింద, తొందరగా నాకు మగ్గిపోతాయి అనమాట. మనం టమాటా చట్నీ చేసేటప్పుడు మాత్రం కంపల్సరీగా మనం కొంత చింతపండు అయినా వేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇవి దేశవాళీ కాబట్టి అంత పులుపు ఏమీ ఉండదన్నమాట. అందుకోసం మనము పులుపు కావాలి అంటే మనం టమాటాలోని చింతపండు అయితే వేసుకుంటాము. ఇలా మొత్తం అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను. చూడండి, ఈ కప్పు టమాటాలు మొత్తం తీసుకున్నాను. ఇందులోకి ఒక 100 నుంచి 150 గ్రాములు పల్లీలు తీసుకుంటే సరిపోద్ది. సో టమాటాలు కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని సో అందులో కొంచెం ఆయిల్ వేయాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి, మనం ఎంత కావాలి అనుకుంటే, ఎంత కారం కావాలనుకుంటే అంత పచ్చిమిర్చి. నేనైతే ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి ఆయిల్ వేసేటప్పుడు మాత్రం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అంటే ముక్కలు విరిపి వేసుకోవాలి, లేదంటే అవి తుల్లిపోతాయి, ఆయిల్ మనకి తగిలేస్తుంది అనమాట. పచ్చిమిర్చి మాత్రం కంపల్సరీగా బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే మనకి చట్నీకి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. కొంతమంది పచ్చి పచ్చిగా వేసేస్తారు, కానీ కంపల్సరీగా చట్నీకి చేసేటప్పుడు మాత్రం పచ్చిమిర్చి ఫ్రై చేయాలి. పచ్చితనంగా ఉంటే చట్నీ అంత టేస్టే ఉండదు. తర్వాత వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఈ టమాటా ముక్కలు అందులో వేసేయాలి.
వేసేసి అటు ఇటు తిప్పి మూత పెట్టేయాలన్నమాట. నేనేం చేస్తానంటే రాళ్ళుప్పు కూడా వేసేసి మూత పెట్టేస్తాను అనమాట. నేను చూసండి, రాళ్ళుప్పు కూడా వేసేసాను. నేను ఎక్కువగా కర్రీస్ కానీ ఏవి చేసినా కూడా ఎక్కువగా 90% రాళ్ళుప్పే యూజ్ చేస్తాను. ఎందుకోసమంటే సాల్ట్ అనేది నేను తక్కువగా యూజ్ చేస్తాను. సాల్ట్లో ప్లాస్టిక్ కలుస్తుందని ఈ మధ్యన విన్నాను. ఈ మధ్యన వినకపోయినా కూడా నేను మొదటి నుంచి కూడా నాకు రాళ్ళుప్పే అలవాటు అనమాట. ఇంట్లో కంపల్సరీగా ఉంటుంది. సో ఈ మధ్య లోపల మనం ఈ పల్లీలు ప్రిపేర్ చేసుకుందాము. సో వేగిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఇలాగ 7 నుంచి 8 గార్లిక్ అలాగే చిన్న అల్లం ముక్క తీసుకోవాలి. చూసారు కదా, ఇదైతే బాగా మగ్గిపోయింది. చూసారు కదా, వాటర్ బబుల్స్ మనకు బయటికి కనిపిస్తున్నాయి. ఇలా ఉంటే కనుక ఈ కన్సిస్టెన్సీలో ఇంకా అయిపోయినట్టే. దీన్ని ఆపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇడ్లీ పెట్టుకోవడానికి అయితే చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో మనం రుబ్బు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేను జనరల్గా కాలేజ్ నుంచి 4 o'clockకి వెళ్తాను. 4:30 అవుతుంది ఇంటికి వెళ్ళేటప్పటికి. 4:30కి రుబ్బు ప్రిపేర్ చేసిన తర్వాత నేను 7కి స్టార్ట్ చేస్తాను అనమాట. ఒక 3 అవర్స్ గ్యాప్ ఉంటే కనుక మనకి ఇడ్లీ అనేది చాలా స్మూత్గా వస్తాయి. సో ఇప్పుడు చట్నీ కోసం ముందుగా మనం పల్లీలు అయితే తీసుకోవాలి. మొత్తం అంతా కలిపేయకూడదు అనమాట. పల్లీలు ముందు పేస్ట్ అయిన తర్వాత అప్పుడు మనం టమాటాలు వేసుకోవాలి, లేదంటే పల్లీలు నలగవన్నమాట. ముందుగా అయితే పల్లీలు అలాగే ఒక 7 నుంచి 8 ఇందాక చూపించిన విధంగా గార్లిక్ అలాగే అల్లం ముక్కను కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత చూసారు కదా, ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు అనమాట. చింతపండు అయితే కంపల్సరీగా వేసుకోవాలి, లేదంటే చట్నీ అసలు టేస్ట్ రాదు. కొంచెం రుచికి సరిపడా ఉప్పు అనమాట. నేను ఇది చెప్పాను కదా, రాళ్ళు ఉప్పే తీసుకుంటాను. సో మనం ఎప్పుడైనా చట్నీ చేసేటప్పుడు మిక్సీని రివర్స్లో తిప్పాలి. క్లాక్ వైజ్ కాకుండా యాంటీ క్లాక్ వైజ్లో ఒక్క తిప్పు తిప్పితే కనుక మనకి చట్నీ అనేది ఫైన్ పేస్ట్ అవ్వకుండా కొంచెం పరపరగ్గా ఉంటుంది అనమాట. నేను మీకు వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే పేస్ట్ చేసుకోవాలి మనం. మరీ ఫైన్ పేస్ట్ కాదు, అలాగని మరీ బరకగా బరకగా ఉండకూడదనమాట. ఇలా చేసుకున్న తర్వాత ఈ దీంట్లోకి మనము ఇందాక మగ్గించుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. మనం ఇప్పుడు పల్లీలు వేసేటప్పుడు కొంచెం ఉప్పు మాత్రమే వేసుకోవాలి. ఎందుకోసం అంటే మనం టమాటాలో ఆల్రెడీ ఉప్పు వేసేసుకున్నాం కదా. సో ఇలా వేసుకొని మళ్ళీ రివర్స్లో తిప్పాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో నలగాలన్నమాట. మరీ ఫైన్ పేస్ట్ అయినా కూడా చట్నీ అంత రుచి ఉండదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా మీకు ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవ్వాలి అంటే కనుక మీరు మళ్ళీ తాలింపు అయితే పెట్టుకోవచ్చు అనమాట. మా పిల్లలకైతే తాలింపు పెడితే చాలా ఇష్టం టమాటా చట్నీ విత్ పల్లి. అందుకోసం తాలింపు కోసం వేరేగా చిన్న కళాయి తీసుకొని అందులో యాజ్ యూజువల్గా తాలింపు గింజలు అలాగే ఎండుమిర్చి కొంచెం కరివేపాకు వేసి తాలింపు పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఇవి కూడా వెల్లుల్లి అది ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది ఆ చట్నీకి యాడ్ అవుతుంది అనమాట. ఎండుమిర్చిలో ఉన్న ఫ్లేవర్ అనేది ఆయిల్లో దిగుతుంది. ఆయిల్ అందులో కలవడం వల్ల ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అనేది మనకి యాడ్ అవుతుందన్నమాట. సో దీన్ని తీసుకొచ్చేసి మనము ఇలాగా చట్నీలో వేసేసుకోవడమే. చూసారు కదా చూడటానికి ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ఈ చట్నీకి మనకి మెత్తగా దూదుల్లాగా ఉన్న ఇడ్లీ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీ పిండి మాత్రం ఒక 3 గంటలైనా పక్కన పెట్టి ఉంచాలండి. 3 గంటలు పక్కన పెట్టి ఉంచితేనే ఇడ్లీ మనకి స్మూత్గా వస్తుంది. రుబ్బిన వెంటనే వేసేసుకుంటే బాగా రాదనమాట, కొంచెం గట్టిగా ఉంటాయి. ఒక 3 అవర్స్ అయినా, అంటే అందులో ఉన్న గాలి అంతా కూడా బయటికి వెళ్తేనే రుబ్బు అలాగే నూక రెండు కూడా ఈక్వల్గా మా కన్సిస్టెన్సీలో బాగా కలిసిపోతాయి అన్నమాట, పాలు నీళ్ళల్లాగా. అలా కలిస్తేనే ఇడ్లీ మెత్తగా అనేది వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇడ్లీ పాత్రలోకి ఇడ్లీలు అయితే పెట్టేసుకున్నాము. సో వేడివేడి idli with tomato chutney ready. So ఇది ఈరోజు నా వీడియో అనమాట. సో మీకు ఈ విధంగా నచ్చితే కనుక, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.